ఇక్కడ వ్యవస్థలో ఉన్న ఒక పెద్ద లోపం బయటపడింది. జస్టిస్ వర్మ గారికి సంబంధించిన దాంట్లో నిజంగా అయితే మామూలుగా వేరే వ్యవస్థలు అయితే దర్యాప్తు ఉంటుంది. అంటే ఇప్పుడు ఒకళ్ళ ఇంట్లో, ఒక అధికారి ఇంట్లోనో ఒక వ్యక్తి ఇంట్లోనో ఇట్లా నోట్ల కట్టలు తగలబడ్డాయి అని తెలిసిందంటే police department, income tax department వీళ్ళు ఫస్ట్ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేస్తారు.
ఎస్, అవును. హ్మ్. అవును.
అందులో తగినటువంటి సమాధానాలు రాకపోతే అరెస్ట్ చేస్తారు.
హ్మ్.
లేదంటే కనుక ఆ పైన ఉన్నత వ్యవస్థకి తీసుకెళ్తారు, దృష్టికి తీసుకువెళ్తారు.
అవును.
అది ఈడీనా సిబిఐయా వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళ లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ముందు నోటీసులు అయితే ఇచ్చి వ్యక్తిని అయితే అదుపులో తీసుకుంటారు కదా సార్, ఒకవేళ ఈయన కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా దొరికితే
ఇది సహజ సిద్ధంగా ఉంటుంది. అంతే, నోట్ల కట్టలు అయితే కనుక ఉంటుంది. అయితే ఇంట్లో నోట్ల కట్టలు ఉండటం నేరం కాదు.
ఖచ్చితంగా. హ్మ్.
నోట్ల కట్టలు తగలబట్టడం అనేది అగ్ని ప్రమాదం అవుతుంది.
అవును.
కానీ అది 15 కోట్ల నుంచి 30 కోట్లు అన్నటువంటిది కొందరు సృష్టించినటువంటి మాట.
హ్మ్. అవును. హ్మ్.
అంత ఉన్నట్టు అక్కడ కనిపించట్ల.
హుహు.
అక్కడ కొన్ని 500 రూపాయల నోట్ల అది ఎవరు చెప్తారు ఇప్పుడు దాంట్లో?
ఓకే. హ్మ్. అంటే కోట్లలో అయినా ఉందా? కోట్లు. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ జస్టిస్ వర్మ గారు చెప్తున్నటువంటి పాయింట్ ఏంటంటే అది ఈ దాన్ని ఏమంటారు, మన పాత సామాన్లు పడేసుకునేటటువంటి గది, స్టోర్ రూమ్.
Store room. హ్మ్.
స్టోర్ రూమ్లో జరిగిన అగ్ని ప్రమాదం,
హ్మ్. అవును.
దాంట్లో 500 నోట్లు తగలబడి కనిపించినాయి, కట్టలు కట్టలు కనిపించినాయి అంటారు.
హ్మ్.
ఇందులో కనబడుతున్నటువంటి ఆ విజువల్స్లో కొంత బూడిద ఉంది, కొన్ని నోట్లకు సంబంధించినటువంటి.
అవును. హ్మ్.